ప్రతి ఒక్కరూ విద్యుత్ను ఓ మహోద్యమంగా పొదుపు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని జేసీ సంక్షేమం జి రాజకుమారి అన్నారు. కలెక్టర్ కార్యాలయంలో ఏపీఈపీడీసీఎల్ రాజమహేంద్రవరం ఆపరేషన్ సర్కిల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ విద్యుత్ పొదుపు వారోత్సవాల ర్యాలీని జేసీ జి రాజకుమారి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ విద్యుత్ వినియోగం బాగా పెరగడం వల్ల సహజ వనరులు తరిగిపోతున్నాయని, ఈ నేపథ్యంలో విద్యుత్ను ఓ మహోద్యమంలా పొదుపు చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ క్రమంలో డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవైవ తేదీ వరకు జాతీయ విద్యుత్ పొదుపు వారోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. భావితరాలకు సహజ వనరుల విలువను తెలియజేసేలా ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. గృహ, పారిశ్రామిక తదితర అవసరాలకు ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని, సౌర విద్యుత్ను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. విద్యుత్ పొదుపులో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో లక్షలాది ఎల్ఈడి బల్బులను పంపిణీ చేసినట్లు తెలిపారు. జాతీయ విద్యుత్ పొదుపు వారోత్సవాల్లో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో జానపద కళాకారుల ప్రదర్శనలు, విద్యార్థులకు నిపుణుల ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. ఇరవైవ తేదీన ముగింపు కార్యక్రమం సందర్భంగా బహుమతులను ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. ఈ ర్యాలీలో D R O C H Satyababu, executive engineer N Udayabhaskar, D E E, ఏడీఈలు, ఇతర విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
పొదుపు వారోత్సవాల్ని మనం పద్నాలుగో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు జరుపుకుంటూ ఉన్నాము. మనం విద్యుత్ వినియోగం గృహ అవసరాలకి, పరిశ్రమల అవసరాలకి ఎంతో ప్రతి చిన్న విషయానికి కూడా విద్యుత్ లేకుండా పని అవ్వదు మనకి. ఇది మనకి విండ్ పవర్ ద్వారా, హైడల్ పవర్ ద్వారా, థర్మల్ పవర్, రకరకాల న్యాచురల్ రిసోర్సెస్, సహజ వనరుల ద్వారా మనకి ఈ విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఆ సహజ వనరులు రాను రాను తరిగిపోవడం, దానివల్ల మనం ప్రత్యామ్నాయ మార్గాల గురించి ఎప్పటి నుంచో ఆలోచిస్తూ ఉన్నాం. అందుకని పొదుపు బాగా విద్యుత్ పొదుపు చేసి భావితరాల వారికి కూడా ఈ సహజ వనరుల యొక్క విలువని మనం తెలియజేయాలి, చెట్లను బాగా పెంచాలి. అలాగే సౌర విద్యుత్ వైపు ప్రత్యామ్నాయంగా మనము గృహ అవసరాలకి, అలాగే ఇండస్ట్రీస్ అవసరాలకి, ఇతర వినియోగానికి కూడా సౌర విద్యుత్ వైపు మనం మళ్ళాలి. ఈ విద్యుత్ పొదుపు అన్నది ప్రతి ఇంటికి చేరాలి, ప్రతి వ్యక్తికి చేరాలి అన్న నినాదంతో భావితరాల వారికి అందిద్దాము సహజ వనరుల్ని అని చెప్పి నినాదంతో మనం ఇంధన పొదుపు వారోత్సవాల్ని మనం జరుపుకుంటున్నాము. ఇవి మనకి వారం రోజుల పాటు జరుగుతాయి. అనేక కార్యక్రమాలు దీని గురించి మనం జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.